తాళ్లరేవు మండలం సుంకరపాలెం చింతాకులవారిపేట గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం గ్రామ కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న లబ్ధిని వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీటీసీ గుత్తుల శ్రీను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాశీ లక్ష్మణస్వామి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
సబ్సిడీ ఏడు వేల ఎనిమిది వందలు, జగనన్న విద్యా దీవెన వచ్చి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, ఆరోగ్యశ్రీ నాలుగు వేలు, పంటల బీమా పదిహేడు వేలు వచ్చింది, కోవిడ్ సహాయం వెయ్యి రూపాయలు వచ్చింది.
ఓకేనా? జై జగన్, జై జగన్. అమ్మ రెండు ఓట్లు ఇస్తారా? రెండు ఓట్లు ఫ్యాన్ మీద నొక్కండి.
పెళ్ళికి వెళ్తే పోయిన కేకెత్తారు. ఫోటోలు ఏమన్నా తీయించండి, వీడియో తీస్తారు.
డబుల్ వస్తుంది.
తొంభై మూడు
అమ్మ దేవి ఎన్ని లక్షలు?
లక్ష లక్ష యాభై వేలు వచ్చిందండి.
అమ్మ నువ్వు ఎక్కడి నుంచి అక్కడ నుంచో
తొంభై ఎక్కువ వచ్చింది. జగన్ అన్న అబ్బాయి. ఓకే.
దిగరా కిందకే.
మీరు లబ్ధి లబ్ధి పొందారు.
మళ్ళీ మళ్ళీ జగన్ గారిని
మళ్ళీ నెగ్గించిన తర్వాత ఈ నాలుగులో మళ్ళీ మూడు అయిపోతాయి, రెండు లక్షలు అయిపోతాయి.
రెండు లక్షలు
సైట్.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్.
ఏమో జగన్ అన్న వస్తేనే మన
రండి.
ఓకే. మనకి
జై జగన్.
పొన్నాడ సతీష్ గారి నాయకత్వం, పొన్నాడ సతీష్ గారి నాయకత్వం, పొన్నాడ సతీష్ గారి నాయకత్వం.
ఎలా గడప గడపకి కార్యక్రమంలో చింతాకులపేట మేము చేసిన ఈ ఐదు సంవత్సరాల నుంచి పొన్నాడ సతీష్ గెలిచిన కాడి నుంచి ఏమేమి పథకాలు ప్రజలకు అందించాము ఎవరన్నా తెలియజేయడానికి ఇంటింటికి వెళ్తున్నాం. అలాగే మా ఊరికి మొత్తం మీద టోటల్గా టోటల్గా లెక్కేసుకుంటే ఇరవై ఒక్క కోటి ఇరవై ఒక్క కోటి రూపాయలు ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చాం. అలాగే నాడు నేడు కింద స్కూల్కి కోటి యాభై లక్షల రూపాయలు లబ్ధి బిల్డింగ్లు కట్టడం జరిగింది స్కూల్ పిల్లలకి. అలాగే తాగునీరు కోసం రెండు కోట్ల పదకొండు లక్షలు రెండు కోట్ల పదకొండు లక్షలు తాగునీరు నిమిత్తమే మా పొన్నాడ సతీష్ గారు ఖర్చు పెట్టారు. అలాగే ప్రతి విషయం కూడా ప్రజలకు తెలియజేసి మీరు మా పొన్నాడ సతీష్ గారిని మళ్ళీ గెలిపించుకుంటే మళ్ళీ ఇంకెంత దీ దీనికన్నా ఇంకెంత మేలు మేము చేయగలుగుతామని మళ్ళీ జగన్ గారిని నెగ్గించుకుంటే ఇంకా మంచి ఊరు ఊరు ప్రజలు పేదవాళ్ళందరూ కూడా బాగుంటారనేసి తెలియజేస్తున్నాను. అలాగే దాదాపు మొత్తం మీద ఇరవై ఐదు కోట్ల రూపాయలు మన ఊరికి మేలు జరిగింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలు మేలు జరిగినందుకు మీరు కంపల్సరీగా జగన్ గారికి అవకాశం ఇవ్వాలి. మళ్ళీ మరింత అభివృద్ధి చేస్తారు. గతంలో చూసుకోండి, ఇప్పుడు చూసుకోండి, గతంలో మనకు ఒక ట్యాంక్ కూడా కట్టించడం లేని పరిస్థితి. మళ్ళీ వస్తారు దండాలు పెట్టడానికి టీడీపీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇంతలా చేశారు కదా, మీరు ఎందుకు చేయలేదని నిలదీసి అడగాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.
ఈరోజు సుంకరపాలెంలో మన జగన్ ప్రభుత్వంగా లో ఉన్నటువంటి గడప గడపకు సంక్షేమ పథకాలు మరి వివరించడం కోసం ప్రతి గడపకి మేము వెళ్ళి మొత్తం టీం అంతా కూడా పార్టీ తరపున కానీ ప్రభుత్వం తరపున కానీ ప్రతి గడపకి వెళ్ళి సంక్షేమ పథకాలు వివరించడం జరుగుతుంది. ఈ పథకాలన్నీ కూడా ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అవి పొందుతున్నారా లేదా అనేది పరిశీలించడం, వాళ్ళ అభిప్రాయం అడగడం, వాళ్ళు సంతృప్తిగా ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా మేము అడగడం జరుగుతుంది. వాళ్ళు చాలా లబ్ధిదారులు, ప్రతి గృహంలో ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ చాలా సంతృప్తిగా ఉన్నారు ప్రభుత్వ పథకాల పట్ల. మేము ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ప్రభుత్వానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి చాలా మద్దతు తెలుపుతున్నారు. చాలా సంతోషం. ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు అంటే వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, పింఛను కానుక కావచ్చు, గృహ నిర్మాణం కోసం ఇంటి స్థలం కావచ్చు, ఇవన్నీ కూడా పొందుతున్నాము. చాలా సంతృప్తిగా ఉంది. ప్రభుత్వంలో మాకు మేలు జరిగిందనే మాట ప్రతి ఇంటి నుంచి వినిపిస్తుంది. అదేవిధంగా మరి రేపు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మరలా జగన్ గారిని ఆశీర్వదించమని, అదేవిధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులు పొన్నాడ సతీష్ గారిని ఆశీర్వదించమని కోరినప్పుడు వారి మద్దతు తెలుపుతూ ఉన్నారు. చాలా సంతోషం. ప్రజల మద్దతు నూటికి నూరు శాతం కూడా మాకు కనిపిస్తోంది. ఈ విధమైనటువంటి సంక్షేమం మాకు అందుతున్నందుకు మేము సంతృప్తిగా ఉన్నామనే మాట ప్రజల నుంచి వ్యక్తం అవుతోంది.